ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పినటువంటి ఈ కథ ఈ కార్తీక పౌర్ణమి అమృత గడియల్లో ఎవరైతే వింటారో అటువంటి వారికి ఈ కథ వినే లోపు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో సిరి సంపదలను, కనక వర్షాలను కురిపిస్తాడు. మీ ఇంట్లో దరిద్రం అన్నదే లేకుండా చేస్తాడు. కోటి జన్మల పాపాలను కూడా పటాపంచలు చెయ్యబోతున్నాడు శివయ్య. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కథను ఈరోజు తప్పకుండా విని మీ పాపకర్మలన్నింటినీ ఈరోజు తొలగించుకోండి బిడ్డ. మీ పాపకర్మలకి ఈరోజు అంతమవ్వాలి, ఆఖరవ్వాలి. శివయ్య అనుగ్రహంతో మీ తలరాతే మారబోతోంది అంటూ ఈరోజు బాబాగారైతే ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఏం కథ చెప్పబోతున్నారో, దాని సారాంశం ఏంటో బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉండొచ్చు. ఆఖరిసారిగా ఇక్కడ ప్రయత్నించి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి చేస్తారు. వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయినా నమ్మకంతో స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన సాయి భక్తులకి షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక బాబా గారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ, నువ్వు ఎంత అదృష్టవంతురాలివి అయితే, ఎంత పుణ్యం చేసి ఉంటే, ఎంత భాగ్యశీలివి అయి ఉంటే, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో కానీ సాక్షాత్తు ఈ కార్తీక పౌర్ణమి గడియల్లో సాక్షాత్తు ఆ శివ పరమాత్మ పార్వతీదేవికి చెప్పిన కథను నువ్వు వినబోతున్నావు. నిజంగా ఈరోజు నీ ధన్యమయ్యింది. ఈ కథ ఎవరైతే వింటారో, ఈ కథ ఎవరైతే వారి కంట పడుతుందో అలాంటి వారి పాపకర్మలన్నీ ఈ రోజుటితో తొలగిపోతాయని ఆ శివయ్య మీకు సందేశం అందిస్తున్నాడు తల్లి. కాబట్టి జాగ్రత్తగా శివయ్య ఏం చెప్పబోతున్నాడో వినమ్మా అంటూ బాబాగారైతే అంటున్నారండి.
బిడ్డా, ఒక శివయ్య చెప్పబోయే కథను నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఇలాంటి వారికి దానం చెయ్యవద్దు. అలా చేస్తే ధనం మరియు ధర్మం రెండూ వెళ్ళిపోతాయి. ఈరోజు నేను చెప్పబోయే ఈ చిన్న కథ చాలా విలువైనది తల్లి. ఈ కథను నువ్వు జాగ్రత్తగా వింటే నీ ధనం ఎప్పుడూ కూడా వ్యర్థం కాదు. నువ్వు ధర్మబద్ధంగా జీవించగలుగుతావు. ఇలాంటి వస్తువులు గనుక దానం చేస్తే నీకు పుణ్యం రాకుండా పాపం వస్తుంది. అలాగే ఇలాంటి దానం చేసిన వ్యక్తి సర్వస్వాన్ని కోల్పోతాడు. ఆ దానం చేసిన ఫలితం కూడా అతనికి శిక్ష రూపంలో లభిస్తుంది. తల్లి, ఈ కథను పూర్తిగా విను. ఒక్కసారి మహాశివుడు పార్వతీదేవితో కలిసి భూలోక సంచారం చేస్తున్నాడు. చాలా అందమైన వనాలు తిరుగుతున్నాడు. అందమైన వనాలన్నీ తిరుగుతున్న ఆ పార్వతీ పరమేశ్వరులు తిరుగుతూ తిరుగుతూ అవంతి రాజ్యంలోని అడవుల్లోకి చేరుకున్నారు. ఆ అడవులు చాలా అందంగా ఉన్నాయి. మహాశివుడు ఒక చోట కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పుడు పార్వతీదేవి అందమైన పూల చెట్లను చూస్తూ ముందుకు వెళ్ళింది. పార్వతీదేవికి అక్కడ ఒక విచిత్రమైన సంఘటన కనిపించింది. ఆమెకు ఒక పేడపురుగు కనిపించింది. అది చాలా పెద్దగానే ఉంది. అలా చూస్తూ ఉండగానే ఆ పేడపురుగు ఒక మహారాజు రూపంలోకి మారిపోయింది. అది చూసి పార్వతీదేవి ఆశ్చర్యపోయింది. వెంటనే మహాశివుని దగ్గరికి చేరుకుని, దేవా, నేను ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన చూశాను. అది చూసిన నేను ఆశ్చర్యపోయాను. నేను ఒక పేడపురుగును చూశాను. నేను చూస్తూ ఉండగానే ఆ పురుగు ఒక మహారాజు రూపంలోకి మారిపోయింది. ఆ విచిత్రం నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఆ పురుగు మహారాజులా ఎందుకు మారింది? ఒకవేళ అతను మహారాజు అయితే మరి అతను పురుగులా ఎందుకు మారాడు అంటూ అడుగుతుంది. అప్పుడు మహాదేవుడు, దేవి, అతను మహారాజు అయిన ధర్మధ్వజుడు. అతను ఈ రాజ్యానికే మహారాజు అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, మహాత్మా, అతను మహారాజా, మరి ఏ కర్మలు చేయటం వల్ల అతను ఇలా పురుగులా మారాడు? ఇంత కష్టాన్ని ఎందుకు అనుభవిస్తున్నాడు? నేను అతని గురించి చాలా గొప్పగా విన్నాను. అతను చాలా ధర్మాత్ముడు. అతను ప్రతిరోజు దానం చెయ్యకుండా భోజనం కూడా చెయ్యడు. అంతటి గొప్ప మహారాజుకి ఇలాంటి గతి ఎందుకు వచ్చింది అంటూ అడుగుతుంది. అప్పుడు మహాశివుడు, దేవి, అతని స్వభావమే అతనికి ఈ గతిని కలిగించింది. అతను చేసిన ఒక్క దానం వల్ల అతనికి పురుగు యోనిలో జన్మ లభించింది. అలా ఎందుకు జరిగిందో నీకు పూర్తిగా వివరిస్తాను, జాగ్రత్తగా విను. ధర్మధ్వజుడు ఎంతో ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతని ఇంటి ముందు భిక్ష కోసం వచ్చిన వారికి దానం చేసి వారు భోజనం చేసి తిరిగి వెళ్ళిన తర్వాతనే అతను భోజనం చేసేవాడు. ప్రతిరోజు ఇలా చేసేవాడు. రాజ్యం మొత్తం అతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. అతను దానం చెయ్యటానికి కూడా ఒక నియమం పెట్టుకున్నాడు. అతను ఒక నిశ్చితమైన సమయం వరకే దానం చేసేవాడు.
అతను ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే దానం చేసేవాడు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరైనా అతని ఇంటి ముందు దానం కోసం వచ్చిన వారికి ఆ రోజు దానం చేసేవాడు కాదు. మరునాడు ఉదయమే రమ్మని చెప్పేవాడు. ఒకరోజు మాత్రం దానం చేసేవాడు కాదు. అతను గొప్పతనం యొక్క రాజ్యంలోని వారందరికీ కూడా తెలిసిపోయింది. అతని ద్వారం ముందు ఉదయం నుండి రాత్రి పడుకునేదాకా అందరూ ఉండేవారు. దానం చేసేటప్పుడు తన చేతిలోకి ఎన్ని బంగారు నాణ్యాలు వస్తాయో అన్నింటినీ కూడా దానం చేసేవాడు. అందరూ ఎంతో గొప్పగా మహారాజుని పొగుడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయేవారు. అదే రాజ్యంలో ఒక మారుమూల గ్రామంలో ఒక బ్రాహ్మణుల కుటుంబం ఉండేది. తన కుటుంబంతో కలిసి ఉంటున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు తపశ్శక్తి సంపన్నుడు, బుద్ధిమంతుడు, వేదాలను చదివిన గొప్ప వ్యక్తి. తనకు వచ్చిన దాంట్లో భార్యాభర్తలు సంతోషంగా కాలం గడుపుతున్నారు. ఆ బ్రాహ్మణుడు చాలా పేదవాడు. అతను కష్టపడి పనిచేసేవాడు, భిక్షను అడిగేవాడు కాదు. కష్టం చేస్తే వచ్చిన ధనంతోనే సంతోషంగా జీవించేవాడు. ఒకరోజు అతని భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మన రాజ్యంలోని రాజు చాలా గొప్పగా దాన ధర్మాలు చేస్తున్నాడట. అతని ద్వారం ముందుకు ఎవరి వెళ్ళినా బంగారు నాణ్యాలను దానం చేస్తున్నాడట. అందరూ మహారాజు వద్దకు వెళ్ళి ధనం తెచ్చుకుంటున్నారు. అందుకే మీరు కూడా మహారాజు వద్దకు వెళ్ళి అతని వద్ద దానం అడిగి ధనం తీసుకురండి. ఆ ధనంతో మన పేదరికం తొలగిపోతుంది అని అంటుంది. తన భార్య మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, చూడు, నా సగం జీవితం ముగిసిపోయింది. ఇక మిగిలిన జీవితాన్ని ఇలాగే గడిపేస్తాను, కానీ నేను ఎవ్వరి ముందు చెయ్యి చాపి భిక్షను అడగను అంటాడు. అప్పుడు అతని భార్య, మీరేమంటున్నారు? మహారాజు దానం చేస్తే మీకు తీసుకోవటంలో ఏమిటి ఇబ్బంది? మనం బ్రాహ్మణులమే కదా, దానం తీసుకోవటం మన ధర్మం. అందువల్ల మీరు మహారాజు వద్దకు వెళ్ళి కొంత ధనాన్ని దానంగా తీసుకురండి. కుటుంబాన్ని సుఖంగా చూసుకోవటం ఒక గృహస్థుని ధర్మం. మన కుటుంబం కోసం మీరు వెళ్ళండి అని అంటుంది. భార్య మాటలను విన్న భర్త, సరే, నేను రేపు వెళ్ళి మహారాజు వద్ద దానం తీసుకుంటాను అంటూ మర్నాడు మహారాజు వద్దకు బయలుదేరాడు. అతను నడుస్తూ నడుస్తూ దారిలోనే సాయంత్రం అవుతుంది. ఇటు మహారాజు దానం చేసే సమయం కూడా ముగిసిపోయింది. ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ దానం తీసుకుని వెళ్ళిపోయారు. ఇక సూర్యుడు అస్తమించిన తర్వాత మహారాజు వద్దకు చేరుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఇలా అంటున్నాడు, మహారాజా, మీరు గొప్ప ధర్మాత్ములు.
మీరు దీనులకు దానం చేస్తున్నారట. మీ గొప్పతనం అన్నీ కూడా రాజ్యాలకు విస్తరించింది. మహారాజా, నేను ఒక పేద బ్రాహ్మణుడిని. నేను చాలా దూరం నుండి నడుచుకుంటూ మీ వద్దకు చేరుకున్నాను. నాపై దయ ఉంచి నాకు ఏమైనా దానం చెయ్యండి అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను క్షమించు. నేను దానం చెయ్యటానికి ఒక నియమం పాటిస్తాను. నేను ఉదయం నుండి సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే దానం చేస్తాను. సూర్యుడు అస్తమించిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా దానం చెయ్యను. మీరు ఈరోజు నా వద్దకు సూర్యుడు అస్తమించిన తర్వాతనే చేరుకున్నారు. అందువలన మీరు ఈరోజు తిరిగి వెళ్ళిపోయి రేపు ఉదయం రండి. నేను మీకు ఈ రోజుది రేపటిది కలిపి కూడా తప్పకుండా రేపు దానం చేస్తాను అని అంటాడు. కానీ ఆ బ్రాహ్మణుడు మాత్రం వినటం లేదు. మహారాజా, నేను మళ్ళీ రేపు ఎక్కడికి రాలేను. నాకు ఈరోజే ఏదైనా సరే దానం చెయ్యండి. నేను రేపటి వరకు వేచి ఉండలేను అని అంటాడు. అప్పుడు మహారాజు, లేదు, నేను ఈరోజు మాత్రం దానం చెయ్యలేను, మీరు రేపు రండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ బ్రాహ్మణుడు మాత్రం వినటం లేదు. నాకు ఈరోజు దానం చెయ్యవలసిందే, నేను ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడూ కూడా ఇక్కడికి తిరిగి రాను అని అంటాడు. అలా మహారాజును వెంబడిస్తూనే ఉన్నాడు. ఇక మహారాజుకు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే మహారాజు అటో ఇటు చూశాడు. అక్కడ మహారాజుకు గుర్రపు పేడ కనిపించింది. కోపంలో ఉన్న మహారాజు వెంటనే ఆ బ్రాహ్మణుడి ఆ కమండలంలోకి వేశాడు. ఆ భిక్షను స్వీకరించి అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోయాడు బ్రాహ్మణుడు. ఇక ఇంటి దగ్గర ఆ బ్రాహ్మణోత్తముని భార్య ఎదురు చూస్తూ ఉన్నది. అతను ఇంటికి రావటం చూసి అతనికి ఎదురు వెళ్ళి, మహారాజు ఎంత ధనం దానం చేశాడు అని అడుగుతుంది. అప్పుడు బ్రాహ్మణుడు, మహారాజు నాకు ఎంతో గొప్పగా దానం చేశాడు, నేను దానిని తీసుకున్నాను. నువ్వు ఇంటి ముందు పేడతో అలికి ముగ్గు వేసి అందులో ఒక చిన్న దీపం పెట్టు, అప్పుడే నేను మహారాజు దానంగా ఇచ్చిన వస్తువును నీకు చూపిస్తాను అంటాడు. ఆమె ఎంతో ఆనందంగా భర్త చెప్పినట్టు చేసింది. ఆ తర్వాత పేడతో నిండిన కమండలం పాత్రని భార్య చేతికి ఇస్తాడు. అది చూసిన భార్య ఆశ్చర్యపోతూ, ఇదేంటి, నాకు పేడను ఇస్తున్నారు, నాతో పరిహాసం ఆడుతున్నారా అని అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు, లేదు, ఇందులో పరిహాసమేముంది, మహారాజు దానంగా ఇచ్చినదే నేను నీకు తెచ్చి ఇచ్చాను అని అంటాడు. అతని భార్యకు చాలా నిరాశ కలిగింది. ఏమండి, మహారాజు మీకు పేడను దానంగా ఇచ్చాడా? అతను అతని వద్ద మీకు దానంగా ఇవ్వటానికి ధనమే లేదా? ఏదో తప్పు జరిగి ఉంది, మహారాజు తెలియక తప్పు చేసి ఉంటాడు, మీరు మళ్ళీ మహారాజు వద్దకు వెళ్ళండి అని అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడు, నువ్వు చెప్పినందుకు ఒక్కసారి వెళ్ళి నేను దానం తీసుకువచ్చాను, ఇక నేను మహారాజు ఇంటి ముందుకు వెళ్ళను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి ఆ బ్రాహ్మణుడు ఏదో విధంగా కాలం గడిపేస్తూ ఉన్నాడు. మహారాజు దానంగా ఇచ్చిన పేడను తన వాకిట్లోనే ఉంచాడు. అలా చాలా కాలం ఉండిపోయింది. దానం యొక్క ఫలితం దానం చేసిన వ్యక్తికి వెయ్యి రెట్లు లభిస్తుంది. మీరు ఈ లోకంలో దానం చేస్తే దాన ఫలితం పరలోకంలో లభించవచ్చు. మహారాజు దానం చేసిన పేడ ప్రతిరోజు కొద్ది పరిమాణంలో పెరుగుతూ పెరుగుతూ పెద్ద కుప్పలా మారిపోయింది. ఆ పెద్ద కుప్పను చూసి బ్రాహ్మణుని భార్య తన భర్తతో ఇలా అంటుంది, మహాత్మా, మన ఇంటి ముందు పెరిగిపోయిన ఈ పెంట కుప్పను ఏం చేద్దాం? ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. మీకు అన్నీ తెలుసు కదా, తర్వాత ఏం జరగబోతోంది అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఇది మహారాజు యొక్క దాన ఫలితం. ఈ ఫలితాన్ని అతను అనుభవిస్తాడు. మహారాజు దానం చేసిన వస్తువులు మనం వాడుకొని ఉంటే మహారాజుకు మంచి ఫలితం లభించేది. అలాగే మహారాజు చేసిన దానం కూడా పరిపూర్ణమయ్యేది. కానీ మహారాజు దానం చేసిన వస్తువు మనకు ఏ విధంగానూ ఉపయోగపడలేదు. మనకు పనికిరాని వస్తువును దానమిచ్చినందుకు దాని ఫలితాన్ని ఖచ్చితంగా మహారాజే అనుభవించవలసి వస్తుంది అని చెప్తాడు. అది విన్న అతని భార్య మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇలా మరికొంతకాలం గడిచిపోయింది. ఆ పేడకుప్ప మరింతగా పెరిగిపోయింది. ఇలా ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక రోజున మహారాజు వేట కోసం అడవికి వెళ్తాడు. కానీ అతనికి ఒక్క జంతువు కూడా లభించలేదు. మహారాజుల నియమం ప్రకారం వేట లభించకుండా ఇంటికి తిరిగి వెళ్ళేవారు కాదు. ఇక చీకటి పడిపోయింది. చీకట్లో వేటాడకూడదు. అందుకే ఆ రోజు అక్కడే గడపాలని నిర్ణయించుకున్నాడు. అలా అడవిలో నుండి బయటకు వచ్చి ఉండటానికి ఏదైనా ఇంటి కోసం వెతుకుతున్నాడు. అదే సమయంలో మహారాజుకి ఆ బ్రాహ్మణుని ఇల్లు కనపడింది. వెంటనే ఆ ఇంటి ముందుకు చేరుకున్నాడు. మహారాజు బ్రాహ్మణుడిని మరచిపోయాడు. తాను దానం చేసింది కూడా అతనికి గుర్తులేదు. అప్పుడు మహారాజు బ్రాహ్మణుడితో ఇలా అంటున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఒక రోజు మీ ఇంట్లో ఉండేందుకు నన్ను అనుమతించండి. ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయమే వేట కోసం అడవిలోకి వెళ్ళిపోతాను అని అంటాడు. మహారాజును కూడా బ్రాహ్మణులు గుర్తుపట్టలేదు. వారి ఇంట్లో రాత్రి ఉండటానికి ఒప్పుకున్నాడు. ఇక అతను ఉన్నదాంట్లోనే మహారాజుకి మర్యాదలు చేస్తాడు. రాత్రి భోజనం చేసి మహారాజు పడుకున్నాడు. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారింది. అప్పుడు మహారాజుకు ఇంటి ముందు ఉన్న పెద్ద పేడకుప్ప కనబడింది. అది చూసిన మహారాజు ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటున్నాడు, మహాత్మా, మీ ఇల్లు చూస్తే చాలా చిన్నదిగా ఉంది. కానీ ఇంటి ముందు మాత్రం ఇంత పెద్ద పేడకుప్ప ఉంది. మీ వద్ద గుర్రాలు కూడా లేవు కదా, మరి అంత గుర్రపు పేడ ఇక్కడకు ఎలా వచ్చింది అంటూ అడుగుతాడు.
అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను పూజలు చేసుకునే ఒక బ్రాహ్మణుని, నాకు గుర్రాలతో ఏం పని అని అంటాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, మరి ఇంత గుర్రపు పేడ ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు దాని గురించి నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా? దాని వెనుక ఒక రహస్యం దాగి ఉంది. ఇరవై సంవత్సరాల క్రితం నా భార్య నన్ను మహారాజైన ధర్మధ్వజుని వద్దకి దానం తీసుకురమ్మని పంపింది. ఈ రాజ్యంలోని మహారాజు చాలా ధర్మాత్ముడు. ఆయన ప్రతిరోజు వేల మందికి దానం చేసేవాడు. నా భార్య చెప్పినందుకు నేను కూడా అతని వద్దకు దానం కోసం వెళ్ళాను. కానీ నేను వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలియదు, కానీ నేను దానం అడుగుతుంటే అతను నన్ను మరుసటి రోజు రమ్మన్నాడు. కానీ నేను వినలేదు. మహారాజుకి కోపం వచ్చింది. అక్కడే పడి ఉన్న గుర్రపు పేడ తీసి నా కమండంలో వేశాడు. దానిని తీసుకుని నా ఇంటి ముందుకు చేరుకొని ఆ పేడను నా ఇంటి ముందు ఉంచాను. ఎందుకంటే అది నాకు ఏ విధంగానూ ఉపయోగపడదు అనగానే నేను దానిని పారవేయాలి అని అనుకోలేదు అని అంటాడు. మహారాజు పేడ కొద్దిగా దానం చేస్తే అది ఇంత కుప్ప ఎలా మారింది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నాయనా, దానం చేసే వ్యక్తి ఎంత దానం చేస్తాడో దానికి వెయ్యి రెట్లు ఫలితం అతనికి తిరిగి లభిస్తుంది. మహారాజు చేసిన ఆ దానం వెయ్యి రెట్లుగా పెరిగిపోయింది. ఇక దాని ఫలితాన్ని మహారాజు అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే అతను దానం చేసిన ఆ వస్తువును నేను ఉపయోగించుకోలేదు, అది నాకు అవసరం లేనిది అని అంటాడు. ఈ మాటలన్నీ విన్న మహారాజు భయముతో గజగజ వణికిపోతున్నాడు. జరిగిందంతా చెప్పటంతో మహారాజుకి పూర్తిగా గుర్తుకు వచ్చింది. అయ్యో, నేనే ఈ బ్రాహ్మణుడికి పేడను దానంగా ఇచ్చాను అంటూ ఎంతో బాధపడుతున్నాడు. బ్రాహ్మణునికి నమస్కరిస్తూ, మహాత్మా, మహారాజు దీని ఫలితాన్ని ఏ విధంగా అనుభవిస్తాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఆయన ఈ పేడ కుప్ప స్వయంగా మహారాజే తినవలసి ఉంటుంది. అతడు దీనిని తిననంత వరకు ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది అని చెబుతారు. అప్పుడు మహారాజు భయపడుతూ, మహాత్మా, నన్ను క్షమించండి, నేనే ఆ మహారాజుని, నేనే మీకు కోపంతో ఆ పేడ దానంగా ఇచ్చాను. మహాత్మా, తప్పు జరిగిపోయింది, నాకు ఏదైనా ఉపాయం చెప్పండి, నేను ఎలా ఈ పాపం నుండి బయటపడాలి? ఇంత పెద్ద కుప్పను నేను ఒక్కడినే ఎలా తినగలను? దీనికి మీరే ఏదైనా పరిష్కారం చెప్పండి అంటూ అడుగుతాడు. మహారాజు చెప్పినది విన్న బ్రాహ్మణుడు కూడా మహారాజును గుర్తుపడతాడు. మహారాజా, మీరే దానిని దానం చేశారు, ఇక దాని ఫలితాన్ని కూడా మీరే అనుభవించాలి. ఎవరికైనా ఒక వస్తువు దానం చేస్తే అది ఉపయోగం లేని వస్తువు అయితే దానం తీసుకునే వ్యక్తికి ఆ వస్తువు ఏమీ ఉపయోగపడకపోతే అలా దానం చేసిన దాని ఫలితం వ్యర్థమైపోతుంది.
అలా దానం చేస్తే దానం చేసిన వారికి ఏమాత్రం పుణ్యం రాదు, పైగా దాని ఫలితాన్ని కూడా వాళ్లే అనుభవించవలసి ఉంటుంది అని అంటాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, ఇక మీరే నన్ను కాపాడాలి అంటూ ఏడుస్తున్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, మహారాజా, ఇంత పెద్ద కుప్పను తినకుండా ఉండటానికి ఒక ఉపాయం ఉంది. దానిని నువ్వు పాటిస్తే ఈ కుప్ప తగ్గిపోతుంది, లేదంటే మొత్తం నువ్వు మాత్రమే తినవలసి ఉంటుంది అని అంటాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, మీరు చెప్పినట్టే నేను తప్పకుండా చేస్తాను అని అంటాడు. అప్పుడు మహారాజు, నిన్ను ఈ రాజ్యంలోని ప్రజలందరూ కూడా నిందించాలి. ఎంతమంది నిన్ను నిందించి తిట్టుకుంటారో అంత మొత్తంలో ఈ కుప్ప తగ్గిపోతూ ఉంటుంది అని అంటాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, నన్నెవరు నిందిస్తారు? నేను ఇప్పటి వరకు ఎలాంటి తప్పులు చెయ్యలేదు. నేను దానధర్మాలు, గొప్ప గొప్ప కార్యాలు చేశాను. నన్ను ఎవరు నిందిస్తారు అని చెబుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మహారాజా, అయితే మీరు ఒక పని చెయ్యండి. మీ రాజ పురోహితునికి ఒక అందమైన కుమార్తె ఉంది. మీరు ఆయన ఇంటికి వెళ్ళి అతని కుమార్తెను బలవంతంగా అందరూ చూస్తూ ఉండగా ఆమెను మీ ఇంటికి తీసుకుని వెళ్ళండి. ఎవరు చెప్పినా వినవద్దు. అలా చేయటం వల్ల మిమ్మల్ని అందరూ నిందిస్తారు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆమెను మీ కూతురిలాగా భావించాలి. ఆమె ఎప్పుడూ కూడా తప్పుడు దృష్టితో ఆమెను చూడరాదు. అలా ఆమెను తప్పుడు దృష్టితో చూస్తే మీకు మహాపాపం తగులుతుంది. అందుకే ఆమెను కూతురిలాగానే భావించు. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. ఆమెను తీసుకుని వెళ్ళి మహారాణి వద్ద ఉంచు. ఆమెను కూతురిలాగా భావించమని మహారాణికి చెప్పు. ఇక ప్రజలందరూ నీ గురించి వెనక ముందు ఏమీ ఆలోచించకుండా అందరూ కూడా నిన్ను నిందిస్తూ ఉంటారు. అలా అందరూ నిన్ను నిందిస్తూ ఉంటే ఇక్కడ ఈ కుప్ప తగ్గిపోతుంది అని చెబుతాడు. ఇక మహారాజుకి బ్రాహ్మణులు చెప్పిన మాట, ఆ ఉపాయం బాగా నచ్చింది. వెంటనే తన రాజ్యానికి చేరుకున్నాడు. మరునాడు ఉదయాన్నే పురోహితుని ఇంటికి చేరుకున్నాడు. మహారాజు తన ఇంటికి రావటంతో పురోహితులు చాలా సంతోషించి అతనికి మర్యాదలు చేశాడు. అప్పుడు పురోహితులు తన మహారాజుకు వచ్చిన కారణము అడగగా మహారాజు నీ కుమార్తెను బయటకు పిలవమని అడుగుతాడు. మహారాజు చెప్పటంతో పురోహితుడు తన కూతురిని బయటకు పిలుస్తాడు. ఆమె బయటకు రాగానే మహారాజు ఆమె చెయ్యి పట్టుకుని బలవంతంగా తన వెంట తీసుకువెళ్తున్నాడు. పురోహితుడు ఎంత చెప్పినా మహారాజు వినటం లేదు. మహారాజా, మీరు చేస్తున్నది తప్పు, ఇది చాలా అన్యాయం అంటూ పురోహితుడు అరుస్తున్నాడు. కానీ మహారాజు అతని మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతున్నాడు. అందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. అందరూ మహారాజు తప్పు చేస్తున్నాడు అని అంటున్నారు, అని నిందిస్తున్నారు. అలా మహారాజు తన మందిరానికి చేరుకుని మహారాణికి ఆమెను అప్పజెప్పుతూ ఆమెను కూతురులాగా చూసుకోమని, ఆమెకు ఎలాంటి కష్టం కలగనివ్వకు, ఈ విషయం ఎవరికీ చెప్పవద్దు, నేను మన మంచి కోసమే చేస్తున్నాను, నువ్వేమీ భయపడుకు అని చెబుతాడు.
మహారాజు ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకువెళ్లిన విషయం రాజ్యం మొత్తం తెలిసిపోయింది. అందరూ మహారాజుని నిందించటం మొదలుపెట్టారు. అందరూ తిట్టుకుంటున్నారు. మహారాజు తన గురువు కూతురునే బలవంతంగా తీసుకుని వెళ్ళాడు. ఇది మహాపాపం. అతను దానం చేయటం అనేది కేవలం తన పేరు కోసం మాత్రమే చేస్తున్నాడు అంటూ వెనక ముందు ఏమీ ఆలోచించకుండా అందరూ మహారాజుని నిందిస్తున్నారు. ఇలా అందరూ నిందిస్తూ ఉండటంతో ఆ పేడకుప్ప తగ్గిపోతూ వస్తుంది. అలా కొన్ని రోజులకే మొత్తం పేడకుప్ప తగ్గిపోయింది. ముందుగా మహారాజు దానం చేసిన పేడ మాత్రమే మిగిలింది. కొన్ని రోజులకు మహారాజు ఆ బ్రాహ్మణుని వద్దకు చేరుకుని ఆ పేడను చూసి చాలా ఆనందిస్తాడు. బ్రాహ్మణునికి ధన్యవాదాలు చెబుతూ, మహాత్మా, ఇంత పెద్ద కుప్ప తగ్గిపోయేలా చేశారు. ఎవరైతే నన్ను నిందించారో వాళ్ల భాగంలో ఆ పేడ కుప్ప తగ్గిపోయింది. ఇక ఈ కొద్ది మాత్రమే మిగిలింది. దీనికి కూడా ఏదైనా ఉపాయం చెప్పండి అంటూ అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు, మహారాజా, ఈ మిగిలిన పేడ స్వయంగా నీ చేతులతో దానం చేసినది. దీనిని నువ్వు తప్పకుండా ఏదో ఒక జన్మలో తినవలసి ఉంటుంది. నువ్వు దీనిని తినటానికి ఏదో ఒక జన్మలో పురుగు యోనిలో జన్మించవలసి ఉంటుంది అని అంటాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, దీనికి వేరే ఉపాయం ఏమీ లేదా? నేను వేరే జన్మ ఎత్తి దీనిని తినకపోతే అలా ఎన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుందో కదా. అందువల్ల మీరు మీ మంత్రశక్తితో ఇప్పుడే కొద్దిసేపటి కోసం నన్ను పురుగులా మార్చేయండి. పురుగులా మారి నేను దీనిని తినేస్తాను. మానవునిగా ఉండి నేను దీనిని తినలేను అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, లేదు మహారాజా, నేను మిమ్మల్ని పురుగులాగా మార్చలేను. అంత శక్తి నాకు లేదు. అది ఆ భగవంతునికి మాత్రమే సాధ్యం. కానీ నీకు ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నువ్వు ఈ జన్మలో మరణించిన తర్వాత ఖచ్చితంగా పురుగు యోనిలోనే జన్మిస్తావు. గురువులాగా జన్మించిన నువ్వు దీనిని తప్పకుండా తినేస్తావు. దీన్ని పూర్తిగా తినగానే నీకు ఈ పాపం నుండి విముక్తి లభిస్తుంది. నువ్వు నీ జీవితంలో ఏ పాపము చెయ్యలేదు. నువ్వు చాలా గొప్పవాడివి. నువ్వు ఎంతోమంది పేదవారికి దాన ధర్మాలు చేశావు. నువ్వు ఈ తప్పును కోపంలో చేశావు. అందుకే నువ్వు దీనిని తినవలసి ఉంది అంటూ ఖచ్చితంగా పురుగులాగా జన్మించవలసి ఉంది. అలా పూర్తిగా ఆ పేడను తినేలాగా నీకు మరలా మానవ శరీరం లభించింది. ఆ తర్వాత నువ్వు ఇక మహారాజు బ్రాహ్మణునికి నమస్కరించి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయి జరిగిందంతా పురోహితుడికి చెప్పి అతని కూతురుని అతనికి అప్పజెప్పి జరిగిన విషయం ఎవరికీ చెప్పొద్దు అని అంటాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు మహారాజు మరణించాడు. మరణించిన వెంటనే అతనికి పేడలు తినే పురుగుల జన్మ లభించింది. ఎక్కడైతే ఆ పేడ ఉందో అక్కడికి చేరుకుని ఆ పేడను తినటం ప్రారంభించింది. అలా కొన్ని రోజులు వరకు ఆ పేడను తింటూ అది పెద్ద పురుగులాగా మారిపోయింది. అలా మొత్తం పేడను తినేసింది. చివరిగా మిగిలిన కొద్ది పేడను తింటూ ఉండగా అది నువ్వు చూశావు. పేడను మొత్తం తినేయగానే మానవ రూపంలోకి మారిన దివ్యమైన దేహం పొందిన మహారాజుని నువ్వు చూశావు. పేడను మొత్తం తినేయగానే మానవ రూపంలోకి మారిపోయి దివ్యమైన దేహాన్ని పొంది దివ్యలోకాలకి వెళ్ళిపోయాడు. ఇదే ఆ మహారాజు యొక్క కథ. దేవి, చూశావు కదా, కోపంతో పేడ దానం చేయటం వల్ల మహారాజుకి పురుగు యోనిలో జన్మించవలసి వచ్చింది. ఎవరైతే ఉపయోగపడని వస్తువుని దానం చేస్తారో, ఎవరైతే దుష్టబుద్ధితో దానం చేస్తారో, ఎవరైతే కోపంతో దానం చేస్తారో అలాంటి వారు దానం చేసినట్లు కాదు, వాళ్ళు పాపం చేసినట్టు. దానం చేసేటప్పుడు ఒక్కసారి తనను తాను ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దానం చేసే సామర్థ్యం లేకపోతే దానం చెయ్యవద్దు. ఒకవేళ దానం చేస్తే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దానం చెయ్యాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటివారికి ఉపయోగపడని వస్తువులను దానం చెయ్యవద్దు. ఉదాహరణకు ముసలి ఆవును దానం చెయ్యడం. ఆ ముసలి ఆవు దానం తీసుకున్న వ్యక్తికి ఏమీ ఉపయోగపడదు. దానం చేసిన వస్తువు ఎదుటివారికి ఉపయోగపడాలి. వారికి ఉపయోగపడని వస్తువు ఇస్తే అది దానం కాదు. దానం చేసిన ఫలితం వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుంది. అందుకే మంచి మనసుతో మంచి వస్తువులను దానం చెయ్యాలి అని చెబుతాడు ఆ మహాశివుడు. ఇలా పార్వతీదేవితో ఇలా చెప్తాడు. ఇక ఇద్దరు భూలోకం నుండి తిరిగి కైలాసానికి వెళ్ళిపోయారు. బిడ్డా, చూసావు కదా, మహాశివుడు చెప్పిన ఈ కథ విన్నావు కదా. ఎవరికైనా దానం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెనుక ముందు ఆలోచించి చెయ్యి తల్లి. లేదంటే ఆ దానం చేసిన పర్యవసానం కూడా చాలా కఠినంగా ఉంటుంది ఒక్కొక్కసారి. కాబట్టి జాగ్రత్త. ఈరోజు నువ్వు ఈ కార్తీక పౌర్ణమి గడియల్లో శివయ్య చెప్పిన కథను విన్నావు. నీ పాపకర్మలన్నీ కూడా ఇంతటితో పటాపంచలైపోతాయి అంటూ బాబాగారైతే ఈరోజు మనకు ఒక మంచి కథను అందజేశారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.